హలో అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Laxmi Sharmok. ఈ వీడియోలో ఉడకబెట్టిన గుడ్డుతో egg fry ఎలా చేసుకోవాలో సింపుల్గా నేను మీకు చూపించబోతున్నాను. ఎగ్తో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఎగ్ని ఉడకబెట్టి సింపుల్గా అండ్ టేస్టీగా egg fry చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు లేటు, వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే నేను ఇక్కడ ఉడకబెట్టిన గుడ్లను తీసుకున్నానండి. ఈ గుడ్లని నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. లోపల ఎల్లో పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసి వైట్ పార్ట్ మనకి పైనది ఏదైతే ఉందో దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలు అంటే మరీ చిన్న ముక్కలు కాదు, కొంచెం పెద్ద సైజు ముక్కలు అయితేనే ఈ egg fry చాలా టేస్టీగా ఉంటుంది. లోపల ఉన్న చందమామని మాత్రం అలాగే ఉంచేసి ఈ గుడ్లని మాత్రమే నేను కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ egg ముక్కల్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక వెడల్పాటి బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న egg ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ egg ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఎగ్ని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఎగ్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె కాగాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని, దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే నేను ఇందులో కొంచెం ఉప్పు, ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే నేను ఇందులో ఒక పెద్ద సైజు టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. టొమాటో వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం గ్రేవీ గ్రేవీగా కూడా ఉంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే. మనం వేసుకున్న టొమాటో మెత్తగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న egg ముక్కలు కూడా వేసుకొని మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఒక స్పూన్ కారం వేసి ఒకసారి బాగా కలిపేశాను. తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చివరగా కొత్తిమీర కూడా వేసి ఒక్క 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా ఉండే egg fry రెడీ అయిపోతుంది. రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఉడకపెట్టిన కోడిగుడ్డుతో egg fry ఎలా తయారు చేసుకోవాలో. చాలా సింపుల్ అండి అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.